MM Thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి ఆ బెల్లను టచ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం రాష్ట్ర తెలుగు మహిళ కార్యనిర్వాహక కార్యదర్శి, మాజీ జిల్లా తెలుగు మహిళ కార్యనిర్వాహక కార్యదర్శి పగడం సౌభాగ్యవతి గారితో ముఖాముఖి కార్యక్రమం చేపడుతున్నాం. ప్రస్తుత పరిస్థితుల్లో రాజకీయాల్లో మహిళలు రావటమే బాగా అరుదు. అటువంటిది రాజకీయాల్లోకి వచ్చి చింతలపూడి ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నం చేసి తెలుగుదేశం పార్టీ ప్రతిష్టని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి పగడం సౌభాగ్యవతి గారితో మనం ఈరోజు ముఖాముఖి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ముందుగా మీ అందరికీ సౌభాగ్యవతి గారిని పరిచయం చేస్తాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మహిళలు రాజకీయాల్లోకి రావాలి రావాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది, కానీ చాలా అరుదుగా లేడీస్ రావడం జరుగుతుంది. అసలు మీకు రాజకీయాల్లోకి రావాలి అనే ఆలోచన ఎలా వచ్చింది? ఏ రకంగా మీరు రాజకీయాల్లోకి వచ్చారు?
రాజకీయాల్లోకి రావాలి అనే ఆలోచన చిన్నప్పటి నుంచి ఉందండి. ఎందుకంటే మా నాన్నగారు రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్, ప్రస్తుతం సత్తుపల్లిలో ఉన్నారు. మాది తెలంగాణ. అయితే నాన్నగారికి వీరాభిమాని ఎన్టీఆర్, ఎన్టీ రామారావు గారు. ఎంత వీరాభిమాని అంటే మా చిన్నప్పుడు ఆయన ప్రయాణం చేస్తున్నప్పుడు ఎక్కడన్నా ఆయన వాల్ పోస్టర్ ఒకటి కనపడితే, అమ్మ ఎన్టీఆర్ సినిమా ఈ రోజు ఇక్కడ సినిమా చూసేసి నెక్స్ట్ బస్కి వెళ్ళిపోదాంలే అని చెప్పి మమ్మల్ని ఆ సినిమా చూపించేవాళ్ళు. దానికి తోడు తుమ్మల నాగేశ్వరరావు గారి యొక్క సాహచర్యంలో గండుగులపల్లి, నాగుపల్లి, శ్రీరాంపురం ఆయన ఉద్యోగ బాధ్యతలు చేసేటప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారితో కలిసి పనిచేయటం జరిగింది. ఆ విధంగా ఒక రాజకీయ వాతావరణం మా ఇంట్లో ఉండేది. ఆయన ఫారెస్ట్ ఆఫీసర్ అయినప్పటికీ కూడా ప్రతి ఎలక్షన్ కి కూడా మేము నిద్ర లేచే ముందే ఆయన వెళ్ళిపోయి ఓటర్లు రెడీ చేయటం, పంపించడం, మళ్ళీ ఎప్పుడో మేము పడుకున్న తర్వాత రావటం, అలాగా ఒక రాజకీయ నేపథ్యం అనేది మా నాన్నగారు మాకు అలవాటు చేశారు. బహుశా నేను ఇంట్లో పెద్దదాన్ని కాబట్టి నాకు అది కొంచెం అలవాటుందేమో అనుకుంటున్నానండి.
అలాగే మీ కుటుంబ నేపథ్యం మేడం, మీ శ్రీవారు ఏం చేస్తారు, పిల్లలు, కుటుంబ నేపథ్యం చెప్పండి.
సారు లక్వరం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నారండి. పెద్దబాబు బీడిఎస్ సూర్య డెంటల్లో ప్రస్తుతం వర్క్ చేస్తున్నాడు. చిన్నబాబు దినేష్ టెన్ ఇయర్స్ నుంచి కూడా లోకేష్ యొక్క అనుచరుడిగా టిఎన్ఎస్ టిఎన్ఎస్ఎఫ్ పార్టీలో ఉపాధ్యక్షుడిగా పనిచేశాడు. మేమిద్దరం కూడా ప్రస్తుతం టీడీపీ పార్టీకి సేవ చేయాలనుకుని పార్టీలోనే ఉన్నామండి. తమ్ముడు సెకండ్ టైం కౌన్సిలర్గా ఉన్నాడండి సత్తుపల్లిలో. ఫస్ట్ టీడీపీ నుంచి గెలిచాడు, తర్వాత సెకండ్ టైం టీఆర్ఎస్లో కొనసాగుతున్నాడు ఇప్పుడు కౌన్సిలర్గా. నా తర్వాత చెల్లి మధురలో ఉంటుందండి, తెలంగాణ. తను కూడా కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలక సభ్యురాలుగా ఉంది. తను యాక్టివ్ పర్సన్.
మేము ముగ్గురం కూడా పాలిటిక్స్ లోనే ఉన్నాం. ఇంకో చెల్లి ఉంది, హైదరాబాద్ లో ఉంటుంది, తన టీచర్ అండి.
రాజకీయాలు చిన్నప్పటి నుంచి ఉన్న ఇంట్రెస్ట్ తోటి రాజకీయాలకు వచ్చాయని చెప్తున్నారు. మరి ఫస్ట్ నుంచి నాన్నగారు తెలుగుదేశం కాబట్టి మీరు తెలుగుదేశమా, మీకు స్వతహాగా తెలుగుదేశం పార్టీ నచ్చి వచ్చారా?
అంటే మా కాలేజీ డేస్లోనైతే ఎస్ఎఫ్ఐ పార్టీలో క్రియాశీలకంగా మేము నేను వర్క్ చేసిన అనుభవం ఉందండి. ఎందుకంటే తెలంగాణలో ఒక ఎలక్షన్స్ ఉండేవి, ఇంటర్మీడియట్ వరకు కూడా ఎలక్షన్స్ ఉండేవి. కాలేజీ డేస్ నుంచి హై స్కూల్లో కూడా ఎలక్షన్స్ జరిపేవాళ్ళు. అప్పటి నుంచి కూడా ఒక నాయకత్వ లక్షణం అనేది మాకు చిన్నప్పుడే అలవాటు అనుకుంటున్నాను. ఎస్ఎఫ్ఐ పార్టీలో నేను వర్క్ చేశానండి. అదేవిధంగా తర్వాత హౌస్ వైఫ్గా ఉన్నాను, కానీ ఆ జీల్ అనేది కొంచెం ఉంది నాలో. అనుకోకుండా మళ్ళీ టెన్ ఇయర్స్ నుంచి నేను క్రియాశీలకంగా బయటకు వచ్చాను. అంతకుముందు అభిమానం, ఇప్పుడు పార్టీకి ఫుల్ టైం వర్కర్గా ఉన్నాను.
మీ విద్యాభ్యాసం అంతా ఎక్కడ సాగింది? మీరు చదువు ఎంత చదువుకున్నారు? డిగ్రీయా?
సత్తుపల్లి అండి. విద్యాభ్యాసం పెద్దగా ఏం లేదు, ఇంటర్మీడియట్ వరకు అక్కడ చదువుకున్నా. తర్వాత నా పట్టుదలతో మా వారి యొక్క ఇంట్రెస్ట్తో నేను తెలుగు ఎంఏ చేశాను, ఎంఏ హిందీ చేశాను, బీఈడి కూడా చేశానండి. పిల్లలు పుట్టిన తర్వాత చదువుకున్నాను.
మంచిది మేడం. ఈ రోజుల్లో చదువుకోవటం, మళ్ళీ పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత కూడా చదువు మీద శ్రద్ధ అంటే చాలా పట్టుదల ఉండాలి. మరి ఆ పట్టుదల మన సౌభాగ్యవతి గారిలో ఉండి ఎంబీఏ బిఈడి
మా వారి ఇంట్రెస్ట్ అండి, బాగా బాగా ఆయన ఇంట్రెస్ట్ అండి.
ఎంఏ బీఈడి చేశారు. మేడం, తెలుగుదేశం పార్టీలో మీకు బాగా నచ్చిన అంశం, మీరు దీంట్లో ఒక మహిళగా కూడా పోరాటం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీలో నచ్చే అంశాలు ఏంటి మేడం? మహిళలకే తెలుగుదేశం పార్టీ ఏ రకంగా అండదండలుగా ఉందంటారు?
అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత మహిళలకి సమానంగా ఆస్తిలో హక్కు ఇవ్వటం కానివ్వండి, పద్మావతి యూనివర్సిటీని స్థాపించి మహిళల కోసం ఆయన ఎంతో కృషి చేశారు. అదేవిధంగా మోడర్న్ పాలిటెక్నిక్ కాలేజీలు తీసుకొచ్చిన, రెసిడెన్షియల్ స్కూల్స్ తీసుకొచ్చిన, బీసీ హాస్టల్స్ రెసిడెన్షియల్ తీసుకొచ్చిన, మరి ఇంకా group one group two exams రాసే వాళ్ళకి అంబేద్కర్ స్టడీ సర్కిల్ ద్వారాగా ఎన్నో ఉపాధి అవకాశాలు కల్పించడం ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు చేశారండి. దాని తర్వాత అదే ఒరవడిని కొనసాగించారు చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి కొన్ని అంశాలు పార్టీలో మేము పనిచేయటానికి మాకు ఇన్స్పిరేషన్ గా ఉన్నాయండి.
ఓకే మేడం, మీరు ఎస్సీ సామాజిక వర్గానికి చెంది ఉన్నారు.
అవును సార్.
ఎస్సీల్లో తెలుగుదేశం పార్టీ ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉండే అవకాశం ఉందంటారా లేదంటారా?
ఎస్సీ ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది కదా సార్. చింతల చింతలపూడి నియోజకవర్గం S C constituency, vote bank S C నుంచి ఎక్కువగానే ఉంది సార్.
ఓకే. తెలుగుదేశం పార్టీ ఎస్సీస్కి ఏం చేసిందంటారు?
తెలుగుదేశం పార్టీ ఎస్సీస్కి చాలా చేసిందండి. సబ్ ప్లాన్ నిధులు ఇచ్చింది. ఇరవై ఇరవై మూడు పథకాలను ఎస్సీల కోసం ఈరోజు తెలుగుదేశం పార్టీ మనకి ఇచ్చింది. వాటన్నిటినీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దుర్వినియోగం చేస్తున్నారు. మరి మన బిడ్డలు చదువుకోవటానికి విదేశీ విద్యకి పది లక్షలు సహాయం చేసిందండి ఆ రోజు తెలుగుదేశం పార్టీ. ఈ రోజు అలాంటి అవకాశాలు కూడా లేకుండా చేసినటువంటి పార్టీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇంకా చెప్పాలంటే ఎస్సీలకి ఎప్పుడో పురాతనంగా ఉన్నటువంటి వాళ్ళకి ఆ యొక్క చేతి వృత్తుల్ని మళ్ళీ గుర్తు చేయటం కోసం చంద్రబాబు నాయుడు గారు డప్పు కొట్టే వాళ్ళకి, చెప్పు కుట్టే వాళ్ళకి కూడా పెన్షన్ ఇచ్చి వాళ్ళని కూడా ఆదరించి, మరి సమాజంలో వాళ్ళు ఒక భాగమే, వాళ్ళ కులం వాళ్ళకు గొప్ప అని చెప్పేసి వాళ్ళు అంతరించిపోతున్న కళల్ని మళ్ళీ బయటికి తీసుకురావటం కోసం వాళ్ళకు కూడా పెన్షన్ ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారండి. ఎస్సీలకి చాలా మరి ఉపయోగపడే పార్టీ ఏదన్నా ఉంది, వాళ్ళని ముందుకు తీసుకెళ్లిన పార్టీ ఏదన్నా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ అండి.
ఎస్సీలకి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళ నాయకులుగా గుర్తించిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ అంటారు. అటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీలో ఎదిగిన నాయకుల పేర్లండి.
ఎస్సీ మహిళల్లో చూసుకున్నట్టయితే ప్రతిభా భారతి గారు స్పీకర్ గా ఉన్నారు. ఆవిడ ఫస్ట్ చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా అన్న ఎన్టీ రామారావు గారు ఆవిడని బయటకు తీసుకురావడం జరిగింది. తర్వాత జిఎంసి బాలయోగి గారు కూడా స్పీకర్ గా పనిచేశారు. అత్యున్నతమైనటువంటి పదవుల్ని ఎస్సీలకి ఇచ్చినటువంటి ఘనత ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ అనండి. అదేవిధంగా కడియం శ్రీహరి గారు గారు ఉన్నారు. ఇలాగ చాలా మంది ఎస్సీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగటానికి దోహదపడ్డ పార్టీ ఏదైనా ఉంది అంటే అది టీడీపీ పార్టీ అని చెప్పుకోవాలండి. ఈరోజు ఎస్సీలను ఎలాగా ఉన్నాము అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దయ, మరి ఆయన యొక్క రాజ్యాంగాన్ని అమలుపరిచినటువంటి పార్టీ టీడీపీ పార్టీ.
తెలుగుదేశం పార్టీలో మరి ఎస్సీలకి సముచిత స్థానం కల్పించడం జరిగింది. అది అందరికీ కూడా తెలిసిన విషయమే. ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్స్ మొట్టమొదట భారతదేశంలో ప్రారంభించబడింది అన్న నందమూరి తారక రామారావు గారు. అదే మన ఇతర రాష్ట్రాల్లో మనం చూసుకుంటే ఏదో రెండో మూడో ఉంటాయి రెసిడెన్షియల్ స్కూల్స్. అటువంటిది మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా నూట ఇరవై రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేసింది అంతా అన్న నందమూరి తారక రామారావు గారిది. మేడం, అలాగే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మహిళలుగా మీరున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు మన రోజు పేపర్ చూసేసరికి ఈ ఆత్మహత్యలు అవ్వచ్చు, అత్యాచారాలు అవ్వచ్చు, మహిళల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. దాన్ని ఏ రకంగా మీరు ఎదుర్కొంటున్నారు? మనం ఏ రకంగా ముందుకెళ్ళి దీన్ని ఎదుర్కొని ఆపగలగాలంటారు?
మహిళల మీద దాడులు, అత్యాచారాలు ఇవన్నీ కూడా ఈ యొక్క వైఎస్ఆర్ యొక్క ప్రభుత్వంలో ఎక్కువగా జరుగుతున్నాయండి. మరి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి ఏదన్నా చిన్న పొరపాటు చేస్తే వెంటనే శిక్ష అమలు జరిగేది. ఒకవేళ ఈయన శిక్ష అమలు చేస్తాడేమో అని చెప్పేసి వాళ్ళకు వాళ్లే ఉరేసుకుని చనిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. నేను పేరు నాకు ఐడియా లేదు. ఒక అతను అలాగా తనకు తనే ఉరేసుకుని చనిపోయాడు. శిక్ష పడుతుందని తెలిసి, చంద్రబాబు నాయుడు గారు వదలరని తెలిసి తనకు తనే చనిపోయాడు. అలాగే శిక్షలు కఠినంగా ఉండేయండి. అప్పుడు ఇన్ని అత్యాచారాలు ఇంత అమానుషంగా ఉండేది కాదండి. మరి ఇప్పుడు జగన్ గారి యొక్క బంగ్లాకి కోటవేత దూరంలో ఒక అమ్మాయిని అన్యాయంగా మరి ఆ చంపేసినటువంటి పరిస్థితిలో కూడా ఎవరు కూడా స్పందించట్లేదు. మాకెందుకు అనుకుంటున్నారు. అదే ఒక ఓసీ వాళ్ళకి ఏదన్నా ఇలాంటిది ఏదన్నా ఒక సంఘటన జరిగినప్పుడు అందరూ స్పందిస్తున్నారు. ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఎన్కౌంటర్ లో వాళ్ళు లెగిసి అవతల పడుతున్నాడు. కానీ ఎస్సీ మహిళలకు అన్యాయం జరిగినప్పుడు గవర్నమెంట్ అసలు స్పందించట్లేదు, పట్టించుకోవట్లేదండి. ఎందుకంటే వీళ్ళు సామాజికంగా ఆర్థికంగా వీళ్ళు మాట్లాడలేరు కాబట్టి, వీళ్ళకి సరైనటువంటి సపోర్ట్ ఉండదు కాబట్టి అనే ఏంటండి ఈ యొక్క గవర్నమెంట్ యొక్క నిర్లక్ష్య వైఖరి. వాళ్ళకి ఒక న్యాయం, ఎస్సీ బిడ్డలకు ఒక న్యాయం అండి. వాళ్ళది ప్రాణమా, వీళ్ళది ప్రాణం కాదా? వాళ్ళదే మానవా, మాది కాదా? ఎందుకండి ఇంత వివక్ష? ఎస్సీలు అంటే చిన్న చూపు అండి గవర్నమెంట్ కి.
మేడం, అలాగే ఎస్సీల మీద కూడా విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ప్రభుత్వం మాది, ఎస్సీలకి మేమే అండదండ అని చెప్పేసి విపరీతంగా ఎస్సీల మీద దాడులు జరిగినాయి అని చెప్పేసి మరి పత్రికల్లోనూ టీవీలో మనం చూస్తున్నాం. దాన్ని కూడా ఒకసారి మా వీక్షకులకి తెలియజేయండి మేడం, నిజమా వాస్తవం?
ఎక్కడ సార్ నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం మనం చూస్తున్నాం. కానీ అది ఆచరణలోకి వచ్చిన తర్వాత అది మనకి జీరోగానే కనపడుతుందండి. ఎందుకంటే మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ గారిని నడి రోడ్డు మీద పిచ్చివాణ్ణి చేసి ఆయన్ని చంపేసినటువంటి దుర్ఘటన మనం అందరం చూసామండి. అంత మేధావి, అంత చదువుకున్న అతను అతను ఏమడిగాడండి, ఎన్ నైన్టీ ఫైవ్ మాస్క్ అడిగాడు. ఎందుకంటే కరోనా వచ్చిన టైంలో నేను రోగులకి చికిత్స చేయాలంటే నాకు ఒక మాస్క్ కావాలి అని ఒక ఎస్సీ డాక్టర్ అడిగిన పాపానికి అతన్ని చంపేసినటువంటి పరిస్థితి. మన పక్కన చూసుకున్నట్టయితే ఒక డ్రైవర్ ని చంపేసి డోర్ డెలివరీ చేసినటువంటి పరిస్థితి. ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలా సంఘటనలు ఉన్నాయండి. మరి ఎస్సీలకి ఆయన చేసింది ఏమీ లేదండి. మాకున్నటువంటి అవకాశాలను అన్నింటినీ తీసేసి మమ్మల్ని నిర్వీర్యం చేసి ఎందుకు పనికి రాకుండా చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ యొక్క వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమేనండి.
అలాగే మేడం, ఇక్కడ తెలుగుదేశం పార్టీలో మీరు ఎమ్మెల్యే టికెట్ ట్రై చేశారు చింతలపూడికి. మరి మీకు కాకుండా రోషన్ కుమార్ గారికి సీట్ కేటాయించడం జరిగింది. మరి మీరు ఏ రకంగా ఫీల్ అయ్యారు, దానికి ఎలా?
నేను టూ టైమ్స్ నుంచి ట్రై చేశానండి ఎమ్మెల్యే టికెట్కి. అప్పుడు రోషన్ గారు, నేను, ఆకుమర్తి రామారావు గారు, ఇంకొంతమంది లోకల్ లీడర్స్ అంబేద్కర్ గారు, పాల్ గారు, చాలా మంది ట్రై చేసామండి ఇక్కడ నుంచి. కానీ మేము అనుకున్నది ఏంటంటే ఇంతకు ముందు వేరే మండలాల నుంచి ఎమ్మెల్యే క్యాండిడేట్లు వచ్చారు. కానీ చింతలపూడి మన జంగారెడ్డిగూడెం పెద్ద పెద్దది కదా మండలం, మన మండలం నుంచి లోకల్ గా ఒక ఎమ్మెల్యే ఉంటే మనకు బాగుంటది, మన సమస్యలు చెప్పుకోవటానికి బాగుంటది, ఇక్కడ లోకల్ నుంచి ఎమ్మెల్యే క్యాండిడేట్ ని డిసైడ్ చేస్తారని మేము అనుకున్నాం. కానీ అధిష్టానం నిర్ణయం ప్రకారం ఆయనకి సీట్ వచ్చింది కాబట్టి మేమందరం కూడా కలిసి ఆయన యొక్క విజయాన్ని కృషి చేస్తాం.
అలాగే మాలా మాదిగ అని చెప్పేసి సబ్ డివిజన్స్ ఉన్నాయి మేడం. దాంట్లో గతంలో తెలుగుదేశం పార్టీ మూడు పర్యాయాలు కూడా మాల సామాజిక ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వడం జరిగింది. దానివల్ల పార్టీకి లాభమా నష్టమా?
చింతలపూడి కాన్స్టిట్యున్సీ ఎస్సీ కాబట్టి అక్కడ two times M L three times ఎమ్మెల్స్కి ఇచ్చారండి. ఈసారి ఎండీకి ఇచ్చారు. అంటే టీడీపీ పార్టీ సమన్వయాన్ని పాటిస్తుంది. ఎందుకంటే వాళ్ళకే వీళ్ళకి కూడా సమానంగా అవకాశాలు ఇవ్వాలనేటటువంటి ఒక ఉద్దేశంతో మరి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఎమ్మెల్యే అని కానీ ఎండి అని కానీ తేడా లేకుండా మాకు కనపడేది ఒకటేనండి, తెలుగుదేశం జెండా, మా గెలుపు తెలుగుదేశం గెలుపు అంతేనండి. అంతకు మించి మా మధ్య ఎలాంటి పొరపక్షాలు లేవు. ఎవరికి ఇచ్చినా కూడా ఒకటే, క్యాండిడేట్ ఎవరనేది కాదు, మాకు కనపడేది సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తుని మేము గెలిపిస్తాం.
మేడం, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీ పోటాపోటీగా గట్టి పోటీనిస్తుందని చెప్పేసి అనుకుంటున్నారు. విజయం తెలుగుదేశం పార్టీకి వరుస్తుందటారా లేదా?
హండ్రెడ్ పర్సెంట్ విజయం తెలుగుదేశం పార్టీదేనండి. ఎందుకంటే ప్రజలు గత ఐదు సంవత్సరాల్లో పడుతున్నటువంటి బాధలు కూల్చే ప్రభుత్వంగా ఉంది, కానీ ఇది కనీసం తట్టడి మట్టేసి ఎక్కడ ఒక నిర్మాణం చేసే ప్రభుత్వంగా లేదు. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వాన్ని ఎప్పుడు గద్దె దించాలని చెప్పేసి ప్రజలు ఎలక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. మనకున్నటువంటి ఒకే ఒక ఆయుధం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి ఆయుధం ఓటు హక్కు. ఓటు హక్కు ద్వారానే సమసమాజ నిర్మాణం జరుగుతుంది. మరి అదే ఆయుధంతో మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించుకుందాం, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గద్దె దించుదాం.
ఓకే, మరి మనం పగడం సౌభాగ్యవతి గారి చర్చాగోష్ఠి చేద్దాం. మనం మరి రాజకీయంగా ఆవిడ ఏ రకంగా ముందుకెళ్తున్నారు, తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి ఏ రకంగా కృషి చేస్తున్నారు అనే దాని మీద మరి చక్కటి విశ్లేషణ ఇవ్వటం, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీదే విజయం అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి మన ఎంఎం థాట్ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా కోరుతూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
నమస్తే.